Bigg Boss season eight ముగిసింది. బుల్లితెర నటుడు నిఖిల్ రామ్ చరణ్ చేతుల మీదుగా విన్నర్ కప్ని గెలుచుకున్నారు. అలాగే గౌతమ్ కృష్ణ రన్నరప్గా నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ ఎలా కొట్టుకుంటారో మనందరికీ తెలుసు. బయట వారి ఫ్యాన్ వార్స్ కూడా అంతే ఘోరంగా ఉంటాయి సోషల్ మీడియాలో. అయితే బిగ్ బాస్ బిగ్ బాస్ పూర్తయిన తర్వాత మాత్రం కంటెస్టెంట్స్ అంతా కలిసిమెలిసి ఉంటారు. వారికి సంబంధించిన ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంటారు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన నిఖిల్ మొదటిసారి తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా పోస్ట్ చేశారు. ఆ పోస్ట్లో ఏముంది అంటే, ప్రియమైన ఫ్యాన్స్, మీ ప్రేమకు సపోర్ట్కు నా ధన్యవాదాలు. కానీ ఇతరుల పోస్టులపై వారిని బ్యాడ్గా ట్యాగ్ చేస్తూ లేదా కామెంట్స్ చేయడం సరైనది కాదు. అది నిజంగా చాలా తప్పు. నన్ను ప్రేమించే మీ అందరినీ నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మీరు అలా బ్యాడ్గా కామెంట్స్ చేయకండి. అది నాకు నిజంగా నచ్చదు. మీరు అలా చేస్తే నేను కూడా హర్ట్ అవుతాను అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. అయితే ఆ పోస్ట్ గౌతమ్ కృష్ణ గారి గురించో లేదా కావ్య గురించో కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.